మోదీ పాలనలో అంతా సుభిక్షమేనా? ఒకసారి మనం అవలోకనం చేసుకుందాం. మోదీ పాలనలో అంతా సుభిక్షమేనా? ఇప్పుడు మోదీ అనేది ఎలా తయారైందంటే ఒక బ్రాండ్ అయిపోయింది. ఎవరు అవునన్నా కాదన్నా 1951లో ఏర్పడిన జనసంఘ్ కానీ, 1980లో రూపాంతరం చెందిన భారతీయ జనతా పార్టీలు రెండు 7 దశాబ్దాల పైగా కొనసాగిన తమ అస్తిత్వాన్ని ఈ రోజున నరేంద్ర మోడీ అనే మహా అస్తిత్వంతో విలీనం చేసినట్లు కనబడుతుంది. జనసంఘ్ కానీ బీజేపీ కానీ ఈ రోజును మోదీ అనే మహా అస్తిత్వంలో విలీనం చేశారన్నమాట. శ్యాంప్రసాద్ ముఖర్జీ, ప్రేమ్నాథ్ డోగ్రా, డిపి ఘోష్, బలరాజ్ మధోక్, దీనదయాళ ఉపాధ్యాయ, నానాజీ దేశ్ముఖ్, కుశాభావ్ ఠాక్రే, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ మొదలైన నాయకుల చరిత్రక పరంపర ఇవాళ ఒక మహాబిందువు కేంద్ర బిందువు వద్ద ఆగిపోయినట్లు కనిపిస్తుందన్నమాట. ఇంతమంది వీళ్ళందరూ ఉన్నా సరే వీళ్ళందరికన్నా ఇప్పుడు మోదీయే అందరికన్నా మెయిన్గా తయారైపోయారన్నమాట. వాళ్ళు చూస్తే శ్యాంప్రసాద్ ముఖర్జీ, ప్రేమ్నాథ్ డోగ్రా, డిపి ఘోష్, బలరాజ్ మధోక్, దీనదయాళ ఉపాధ్యాయ, నానాజీ దేశ్ముఖ్, కుసుబాయ్ ఠాక్రే, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ మొదలైన నాయకులు చారిత్రాత్మక పరంపర ఇవాళ ఒక మహాకేంద్ర బిందువైన మోదీ వద్ద ఆగిపోయినట్లు కనిపిస్తుంది. ఆ బిందువు ఎవరో కాదు, మన నరేంద్ర మోడీ లాంటి వారే. ప్రజలకు వాగ్దానాలను నెరవేరుస్తారన్న నమ్మకం కలిగించడం కోసమే మోదీ కా గ్యారంటీ అనే పదాన్ని కూడా ఉపయోగించారు ప్రధానమంత్రి. అంటే పార్టీ పేరు కన్నా తన పేరుకి ఎక్కువ విలువ ఉన్నట్లు మోదీ భావిస్తున్నట్లు స్పష్టమవుతుంది. ఇక్కడే మోదీ ఆత్మవిశ్వాసం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏ దేవుడు మనకు ఫలానా మేలు చేస్తాడనే వాగ్దానం చేయడు, కానీ దేవుడి దగ్గరికి వెళితే తమకు మంచి జరుగుతుందని ఈ దేశంలో కోట్లాది ప్రజలు విశ్వసిస్తారు. మోదీ కూడా ఆ విశ్వాసానికి మనం కలగజేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దేవుడు కాకపోయినా దైవం సముద్రం అనే అభిప్రాయాన్ని కలగజేస్తున్నారు మోదీ. మోదీని విశ్వసిస్తే భారత్ భూతల స్వర్గంగా మారుతుందని, ఒక అందమైన కళ్ళ సామ్రాజ్యంగా మారుతుంది, ఆకలి దప్పులేని సమాజంగా ఏర్పడుతుంది, అంతటా అభివృద్ధి చెందుతుంది, సంపద విరసిల్లుతుందని, మోదీ అనే శక్తి ముందు పాకిస్తాన్, చైనాతో పాటు పలు దేశాలు మోకరిల్లుతాయని, ఎలాంటి ఉగ్రవాదమైనా తోకముడుస్తుంది, అవినీతి పూర్తిగా రూపుమాపుతునేందుకు ఆయన కంకణం కట్టుకున్నారని నమ్మించి అనేక గ్యారంటీలు ఇస్తున్నారు అన్నమాట. ఈ గ్యారంటీలను మనస్ఫూర్తిగా నమ్మి చాలామంది ఓట్లు వేద్దామని కూడా అనుకుంటున్నారు. తాను చేస్తున్న పనులన్నీ ఒక నాయకుడు చేస్తున్నారంటే ఆయనపై తనకు లేని తిరుగులేని నమ్మకం ఉన్నట్లు అర్థమవుతుంది. ఈ దేశంలో ప్రతిపక్ష నేతలందరినీ అవినీతి పరులుగా చిత్రీకరించి ఈడీ, సిబిఐ జైల్లో వేయడానికి సరైన చర్యగానే మోదీ భావిస్తున్నారు. అవినీతిపై పోరాటం చేస్తున్నారని చెప్పుకుంటున్నారు మోదీ. ఈడీ, సిబిఐలు తాను చెప్పిన నడుచుకుంటాయన్న ఆరోపణలు కూడా ఆయన ఖండిస్తున్నారు. ఎన్నికల బాండ్ ద్వారా నిధులు సేకరించడం రాజ్యాంగ వ్యతిరేకమని అక్రమాన్ని సుప్రీంకోర్టు స్పష్టం చేస్తే అది న్యాయపూరితమని మోదీ భావిస్తున్నారు. నల్లధనాన్ని అరికట్టేందుకు తాను ఎన్నికల బాండ్ను ప్రవేశపెట్టానని మోదీ వాదిస్తున్నారు. దేశంలో ప్రజాస్వామ్యం సవ్యంగా ఉన్నదని, ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నారని మోదీ భావిస్తున్నారు.
Israel, Hamas, Russia, Ukraine యుద్ధాలను కూడా ఊటకించి దేశాన్ని సురక్షితంగా ఉంచగల దివ్యశక్తి మోదీ అని అంటున్నారు. మోదీ ఇలాంటి వాళ్ళు ఎంతమంది చెప్పినా సరే విచిత్రం ఏంటంటే ఏ పార్టీ ఎన్ని వాగ్దానాలు వర్షం కురిపించినా అనంతపురం లాంటి కరువు ప్రాంతాల యువకులు వలస వెళ్లకుండా ఉండట్లేదు. బీహార్లోని పల్లెల్లో వృద్ధులు ఢిల్లీలో పనిచేసి తమ పిల్లలు పంపించి కూలి డబ్బులకు ఎదురు చూడడం మానట్లేదు. యూపీలో పీహెచ్డీ చేసిన యువకులు సైతం 8,000 జీతానికి ఏదో చిన్న ఉద్యోగం చేయక తప్పట్లేదు. ఉపాధి హామీ పథకం నిర్వీర్యమై కూలి గిట్టుబాట్లు అయ్యే పరిస్థితులు ఎక్కడా లేవన్నమాట. గ్రామీణ నిరుద్యోగ శాతం రోజు రోజుకు పెరుగుతుంది. Centre for monitoring industry Indian economy చెబుతున్నట్టు ప్రపంచ ఆకర్షిస్తూ భారత స్థానం 116 ర్యాంకు నుంచి పడిపోవడం తగ్గట్లేదు. అతివేగంగా అభివృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థలో 80 కోట్ల మంది ఉచిత ఆహార ధాన్యాలపై ఆధారపడవలసిన పరిస్థితి కూడా మారట్లేదు. ప్రతి ఏటా లక్షలాది విద్యార్థులు వృత్తి నిపుణులు ఇతర దేశాల ఉపాధి కోసం ఆస్ట్రేలియా వెళ్ళడం కూడా ఆగట్లేదు. అగ్రరాజ్యంగా మారనున్న భారతదేశం ఉపాధి కోసం వచ్చేవారు ఎంతమంది? ఎందుకు ఆంధ్రప్రదేశ్ లాంటి ఆదాయాల కన్నా అప్పులు ఎక్కువగా శ్రీలంక వంటి ఆర్థిక సంపద ఎదుర్కొంటున్నాయి? ఇలాంటివన్నీ మనం ఆలోచించాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.